ఈరోజు నేను కువైట్లో కిచెన్లో ఆనియన్ పకోడా చేస్తాడు తమ్ముడు, చూడు ఎలా చేస్తాడు అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. రండి, ఆనియన్ పకోడా చేస్తున్నాను నేను.
ఓకే బ్రదర్, స్టార్ట్ చేయండి చూద్దాం. తమ్ముడు అయితే ముందే పిండి కలుపుకొని పెట్టుకున్నాడు రెడీగా, చేస్తాడు చూద్దాం. పెనం అయితే నూనె పోసి బాగా కలిసి పెట్టుకున్నాడు. మనకు బయట బాగా దొరుకుతాయి కదా, నీకు ఏది కావాలంటే అది తినొచ్చు కదా తెచ్చుకొని అంటే, ఎందుకు నా ఊరక టేస్ట్ ఉండదు, బాగుండదు, ఇది తిన్నా కానీ టేస్ట్ ఉండదు. నేనైతే బాగా చేస్తాను, నాకు బాగా చేసుకొని తినడం ఇష్టం అనేసి బాగా నీట్గా అన్ని వస్తువులు తెచ్చుకొని నీట్గా పిండి కలుపుకొని బాగా చేసుకొని చేస్తూ ఉండు. చూడండి, అదైతే బాగా కాల్ చేసినాడు తమ్ముడు, బాగా వంటలు బాగా వచ్చినట్టు ఉన్నాయి బాగా తమ్మునికి. అలాగే మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే లైక్ చేయండి. అలాగే తమ్ముడు పడే కష్టానికి లైక్ ఇచ్చి మీ కామెంట్ ద్వారా తమ్ముని వంట ఎలా ఉండదు అనేసి తెలియజేయండి. చూడండి, వంట అయితే పకోడా అయితే రెడీ చేసేసినాడు, తినడమే. అబ్బా, స్మెల్ అయితే అద్భుతంగా ఉంది, మంచి స్మెల్.